హలో! Welcome అండి. సంక్రాంతి పండగకి మనం అందరం కలర్స్ కొంటూ ఉంటాం కదా! ముగ్గులు వేసుకోవడానికి, అలాగే న్యూ ఇయర్ కూడా కొంటూ ఉంటాము. సో, మనకి ఇంట్లోనే చాలా తక్కువ ఖర్చుతో రంగోలీ కలర్స్ ఎలా చేసుకోవాలో చూద్దామండి. అయితే దీనికోసం ముందుగా మనం కొంచెం ఇసుక తీసుకోవాలన్నమాట. ఇలాగ ఇసుకలో ఏమైనా రాళ్ళు అవి ఉంటే కనుక వాటన్నిటిని జల్లించేసుకోవాలన్నమాట. సో, మనకి కిందకి చాలా మెత్తన ఇసుక వస్తుంది, దాన్ని మాత్రమే మనం కలెక్ట్ చేసుకోవాలి. సో, ఇది మనకి రంగులు వేయడానికి చాలా కన్వీనియంట్గా ఉంటుందన్నమాట. ఒకవేళ మనకి ఇసుక కనుక దొరకలేదు అనుకుంటే మనం బొంబాయి రవ్వ కానీ ఇడ్లీ రవ్వ కానీ యూజ్ చేసుకోవచ్చు. కానీ అది కొంచెం ఖర్చు కదండి. అందుకే నేను ఇలాగా ఏదో ఒక చోట మనకి కన్స్ట్రక్షన్ జరుగుతూ ఉంటుంది, అక్కడికి వెళ్ళి కొంచెం ఇసుక అడిగితే ఎవరైనా ఇస్తారు. సో, మనం ఇలా ఇసుకంతా నీట్గా జల్లించేసుకున్న తర్వాత దాంట్లోకి కొన్ని కలర్స్ యాడ్ చేసుకోవాలన్నమాట. మనకి ఏ కలర్స్ కావాలంటే ఆ కలర్స్ యాడ్ చేసుకోవచ్చు. మనం వేసే ముగ్గును బట్టి దాంట్లో మనకు కావాల్సిన కలర్స్ అన్నమాట. ఇక్కడ నేనైతే ఫుడ్ కలర్ వాడుతున్నాను, ఆరెంజ్ కలర్ది. సో ఫస్ట్ మనం డ్రైగానే కొంచెం ఆరెంజ్ పౌడర్ వేసేసి ఫుడ్ కలర్ వేసేసిన తర్వాత జస్ట్ ఒక్క స్పూన్ వాటర్ వేయాలంతే. ఇలాగ కొంచెం వాటర్ వేసేసి బాగా మిక్స్ చేసుకోవాలి. ఎక్కడ కూడా ఉండలు లేకుండా మొత్తం కలిసేటట్టుగా బాగా మిక్స్ చేసుకోవాలి. మనకి లైట్గా కావాలంటే లైట్గా వేసుకోవచ్చు, లేదు డార్క్ కలర్ కావాలి అనుకుంటే ఇంకొంచెం ఆరెంజ్ పౌడర్ ఎక్కువ వేసుకోవచ్చు అనమాట. సో ఇలా వేసుకుని బాగా కలిపేసుకున్న తర్వాత దీన్ని ఒక పేపర్ పైన కానీ ఒక ప్లేట్లో కానీ వేసేసి తడంతా పోయే వరకు కాస్త ఆరబెట్టాలన్నమాట. మనం 2 రోజుల ముందే ఇలా కలర్స్ అన్నీ రెడీ చేసి పెట్టుకుంటే కనుక మనకి పండగ రోజుకి రెడీగా ఉంటాయన్నమాట. సో నెక్స్ట్ ఇక్కడ నేను ఇంకొంచెం ఇసుక తీసుకొని పసుపు కలర్ వేస్తున్నాను. మీరు ఇంట్లో ఉన్న పసుపు అయినా వాడుకోవచ్చు, లేదు ఎవరైనా తొక్కుతారు అనుకుంటే కనుక మనకి హోలీ కలర్స్ దొరుకుతాయి కదా, హోలీ కలర్లో ఎల్లో అయినా తీసుకోవచ్చు, లేదంటే ఫుడ్ కలర్స్లో కూడా ఎల్లో ఉంటుందన్నమాట, ఆ ఎల్లో కూడా తీసుకోవచ్చు. సో ఇలాగ బాగా కలిపేసుకొని మళ్ళీ కొంచెం వాటర్ యాడ్ చేయాలి. ఒక్క స్పూన్ వాటర్ యాడ్ చేసేసి బాగా మిక్స్ చేసుకోవాలి. సేమ్ దీన్ని కూడా అలాగే ఒక పేపర్లో కానీ లేదంటే ఒక ప్లేట్లో కానీ కొంచెం తడంతా పోయే వరకు డ్రై చేసుకోవాలన్నమాట.
మనకి ఇలాగ ఎంత క్వాంటిటీలో కావాలంటే అంత క్వాంటిటీలో కలర్స్ రెడీ చేసుకొని పెట్టుకోవచ్చు. నేను ఇక్కడ కొంచెం శాంపుల్ మాత్రమే చూపిస్తున్నాను. అంటే మీరు ఎంత పెద్ద ముగ్గు వేస్తారో దానికి ఎంత ఎక్కువ క్వాంటిటీలో కలర్స్ అవసరం అవుతాయో అంత క్వాంటిటీలో మీరు ఈజీగా తయారు చేసుకోవచ్చు అనమాట ఇంట్లోనే. ఇదంతా కూడా మనం ఒక 2-3 డేస్ ముందే చేసుకుని పెట్టుకుంటే కనుక మనకి అవి డ్రై అయిపోయి మనకి ఈజీగా ఉంటుందన్నమాట కలర్స్ వేసుకోవడానికి. నెక్స్ట్ ఇక్కడ నేను రెడ్ కలర్ రెడీ చేస్తున్నాను. దానికోసం నేనైతే ఇక్కడ కుంకుమ వాడుతున్నాను. మీకు కుంకుమ కూడా వద్దు అనుకుంటే నార్మల్ ఫుడ్ కలర్స్లో కూడా రెడ్ కలర్ దొరుకుతుంది, అలాగే హోలీ కలర్స్ కూడా రెడ్ కలర్ దొరుకుతుంది. సేమ్ మనం అదే ప్రొసీజర్లో మళ్ళీ కొంచెం ఇక్కడ నాకైతే కనుక రెడ్ కలర్ కొంచెం ఎక్కువే పట్టింది. సో ఈ చిన్న కప్పుకి నాకు ఆల్మోస్ట్ ఒక 2 స్పూన్స్ వరకు రెడ్ పట్టిందనమాట. సో సేమ్ మళ్ళీ అదే ప్రొసీజర్లో కొంచెం వాటర్ వేసేసి మిక్స్ చేసేసుకొని మనం తడారే వరకు ఒక ప్లేట్లో కానీ లేదంటే ఒక పేపర్లో కానీ డ్రై చేసేసుకొని రెడీగా పెట్టుకోవచ్చు. రెడ్లో కూడా మనకి డార్క్ రెడ్ దొరుకుతుంది, అలాగే లైట్ రెడ్ కూడా దొరుకుతుంది కదా. మనకి ఏ రెడ్ కావాలంటే ఆ రెడ్ రెడీ చేసేసుకోవచ్చు అనమాట. మనం నెక్స్ట్ కలర్ రెడీ చేసుకోవడానికి మళ్ళీ సేమ్ కప్లో కొంచెం ఇసుక తీసేసుకొని, నేను ఇసుక లేదు అంటే కూడా ఆల్టర్నేటివ్స్ చెప్పాను కదా, బొంబాయి రవ్వ కానీ మనం లేదంటే ఇడ్లీ రవ్వ, బయట దొరికే ఇడ్లీ రవ్వ కానీ యూస్ చేసుకోవచ్చు అనమాట. ఇక్కడ నేను బ్లూ కలర్ కోసం మనం బట్టలకి యూస్ చేస్తాం కదా ఉజాలా బ్లూ, దాన్ని యూస్ చేస్తున్నాను. ఇక్కడ మనం ఒక 10 డ్రాప్స్ ఉజాలా వేసామంటే కనుక మంచి కలర్ వచ్చేస్తుంది మనకి. ఇంకా దీంట్లో మనం ఇది ఎలాగో లిక్విడే కాబట్టి మనం వాటర్ ఏమి యాడ్ చేయాల్సిన అవసరం ఉండదు. సో వేసేసి డైరెక్ట్గా మిక్స్ చేసేసుకొని ఇంతకు ముందులాగానే కొంచెం పల్చగా పరిచేసుకొని డ్రై చేసేసుకోవడమే ఇది.
ఇలా చేసుకుంటే మనకి బ్లూ కలర్ కూడా రెడీ అయిపోతుంది. గ్రీన్ కలర్ కూడా మనకి ఫుడ్ కలర్స్ దొరుకుతాయి, గ్రీన్ ఫుడ్ కలర్స్, అదైనా యూస్ చేసుకోవచ్చు. లేదు అంటే కనుక మందారాకులు దొరుకుతాయి కదా, మందారాకులు కానీ మీ గార్డెన్లో ఏ కలర్ ఆకులు, ఏ పువ్వుల చెట్లకి ఉన్న ఆకులైనా సరే మిక్సీ చేసేసుకొని ఆ లిక్విడ్ మాత్రమే తీసుకోవాలి. లిక్విడ్ తీసుకొని అది ఇసుకలో కలిపేసుకుంటే మనకి గ్రీన్ రెడీ అయిపోతుంది అనమాట. సో నెక్స్ట్ నేను ఇక్కడ హోలీ కలర్స్లో దొరికే పింక్ ఉంటుంది కదా, ఆ పింక్ యూస్ చేసి ఇక్కడ పింక్ కలర్ రెడీ చేస్తున్నాను. పింక్ కూడా కొంచెం ఎక్కువే పట్టింది. ఫస్ట్ ఇలా పౌడర్ని ఇసుకలో వేసి మిక్స్ చేసేసి కొంచెం వాటర్ వేసేసి ఇలా మిక్స్ చేసేస్తే పింక్ కలర్ కూడా మనకు రెడీ అయిపోతుంది అనమాట. ఈ మధ్య ముగ్గుల కాంపిటీషన్స్కి చాలామంది బ్లాక్ కలర్ కూడా యూస్ చేస్తున్నారు. బ్లాక్ కలర్ కూడా మనం రెడీ చేసుకోవచ్చు ఇంట్లోనే ఈజీగా. సో ఇక్కడ పింక్ రెడీ అయిపోయింది. దీన్ని కూడా మనం మామూలుగా డ్రై చేసేసుకోవడమే, పలుచగా పరుచుకొని. తర్వాత బ్లాక్ కోసం మనం ఇక్కడ కొన్ని బొగ్గులు తీసుకోవాలన్నమాట. మనకి ఎవరైనా ఇస్త్రీ చేసే వాళ్ళ దగ్గరికి వెళ్ళి అడిగితే బొగ్గులు ఇస్తారు. ఒక 4-5 బొగ్గులు తెచ్చుకోండి. ఆ బొగ్గుల్ని మనం మెత్తగా మిక్సీ చేసేసుకొని ఆ బొగ్గుల పౌడర్ని మనం ఇసుకలో కలిపేసుకుంటే కనుక మంచిగా మనకి బ్లాక్ కలర్ కూడా రెడీ అయిపోతుంది అనమాట.
ఆ బొగ్గుల పౌడర్ని మనం ఇసుకలో కనుక మిక్స్ చేసేసుకుంటే మనకి బ్లాక్ కలర్ కూడా రెడీ అయిపోతుంది ఈజీగా.